చంద్రబాబు నాయుడు గారి కొడుకు ఇంకా రెండు మెట్టుకలు ఎక్కువ ఎక్కువ ఇంకా రెండు ఆకులు ఎక్కువ చదివినాడు ఆయన. ఆయన కూర్చొని ఈ యొక్క హామీలు అమలు చేయకుంటే మా కాళ్ళు పట్టుకొని అడగండి అన్నాడు.
ప్రజలు ఒకవేళ నేను చేయకపోతే ఇదే కాలర్ పట్టుకుని నిలదీసే హక్కు కూడా కల్పించారు. ఇచ్చిన ప్రతి హామీకి క్యాల్కులేషన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకున్న, ప్రాజెక్ట్ వ్యూహం ఏంటి, ఎలా అమలు చేయాలో తెలుసుకున్న తర్వాతనే నేను హామీ ఇచ్చాను. ప్రజలు ఒకవేళ నేను చేయకపోతే ఇదే కాలర్ పట్టుకుని నిలదీసే హక్కు కూడా కల్పించారు.
లోకేష్ గారు, మీరు ఎప్పుడు వస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఈరోజు పల్లెల్లో ఉన్నటువంటి మా అక్క చెల్లెలు, గ్రామాల్లో పొలాల్లో సేద్యం చేస్తున్నటువంటి రైతులు, వృద్ధాప్యంలో ఇబ్బంది పడుతున్నటువంటి వృద్ధులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా, నీ కాలం పట్టుకోవాలా అని చెప్పి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంటే చంద్రబాబు నాయుడు ఇటీవల మీరు చూసారా, ఏదో మాట్లాడతా సూపర్ 6 అన్ని అమలైనాయంట. ఏమన్నా అమలైనాయా మీరు చెప్పండి? సూపర్ 6 అయినాయా, అమలైనాయా? కాలే. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు ఏమన్నాడంటే, సూపర్ 6 అనేది ఎవరైనా అడిగితే నాలుక అని కంట్రోల్ చేసుకున్నాడు. నాలుక అని కన్నం చేసుకొని నాలుక మందం ఉన్నట్లు అన్నాడు.
కాబట్టి 6 సూపర్ 6 అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ 6 మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు.
తెలుగులో ఎక్కడైనా నాలుక మందం ఉన్నటువంటి పదం ఎక్కడైనా ఉందా? ఏమైనా అర్థం ఉందా? మీకేమైనా తెలుసా ఏదన్నా? ఆయన అనాలనుకునేటువంటి మాట ఒకటే ఒకటి, సూపర్ 6 గురించి ఎవరైనా అడిగితే నాలుక కత్తరిస్తా అని చెప్పాలనుకున్నాడు. ఆ రోజేమో కాలర్ పట్టుకోమన్నావు, ఈ రోజేమో నాలుక కత్తరిస్తానంటావా చంద్రబాబు నాయుడు? ప్రజలంటే ఏమైనా అంత ఆషామాషిగా ఉన్నారా? గుర్తు పెట్టుకో. ఈ రోజు నువ్వు పోలీసులు పెట్టుకుని రాజ్యాన్ని నడుపుతామనుకుంటున్నావేమో, కొన్ని రోజులు ఓర్పు ఉండొచ్చు, 4 రోజులు ఎందుకులే అని చెప్పి సహనంతో అందరూ పాటించచ్చు. కానీ రాబోయే కాలంలో ప్రజల యొక్క ఆగ్రహం నీకు తెలుస్తుంది. గుర్తుపెట్టుకో, ఖబర్దార్ అని చెప్తున్నాను.